హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మ్యాథ్స్ మెథడాలజీలోని బోధనా లక్ష్యాలు అనే టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈరోజు క్లాస్ వచ్చేసి బోధనా లక్ష్యాలు, మ్యాథ్స్ మెథడాలజీలోని బోధనా లక్ష్యాలు అనే టాపిక్ని ఈరోజు క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో దీంట్లో ఉన్న ముఖ్యాంశాలు ఏంటంటే లక్ష్యాల అర్థాలు, లక్ష్యాల అర్థాలు ప్రాముఖ్యత అన్నమాట. అసలు లక్ష్యాలు అంటే ఏంటి, బోధనా లక్ష్యాలు అంటారు కదా, అసలు ఈ లక్ష్యాలకి అంటే ఏంటి, దాని యొక్క ప్రాముఖ్యత అంటే ఏంటో చూద్దాం. లక్ష్యం అనేది స్వల్పకాలికమైనది. లక్ష్యం అనేది ఏంటిదండి, ఇది స్వల్పకాలికమైనది అనమాట, దీర్ఘకాలికమైనది అయితే కాదు. లక్ష్యాల ఆధారంగా ఉపాధ్యాయుడు పాఠ్య ప్రణాళికను తయారు చేసుకొని తరగతి గదిలో తన బోధనా కార్యక్రమాన్ని కొనసాగిస్తాడు. ఎస్, ఈ తరగతి ఉపాధ్యాయుడు కానీ ఒక ఉపాధ్యాయుడు, ఒక సబ్జెక్ట్ టీచరు తన పాఠ్య ప్రణాళికను ఎలా తయారు చేసుకుంటారు అంటే లక్ష్యాల ఆధారంగా, లక్ష్యాలను ఆధారం చేసుకొని టీచర్ అనేవారు తన యొక్క పాఠ్య ప్రణాళికను తయారు చేసుకొని తరగతి గదిలో బోధనా కార్యక్రమాలని కొనసాగిస్తారు. ఈ బోధనా కార్యక్రమాలన్నిటికీ మూలమైనది ఏంటిది? లక్ష్యాలు. దీన్ని బేస్ చేసుకొని మాత్రమే బోధనలో ఉన్న కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. ఉపాధ్యాయుడు తన బోధనా అభ్యసన ప్రక్రియలో ఆ లక్ష్యాన్ని ఎంతవరకు సాధించాడో తెలుసుకోవటానికి వీలవుతుంది. టీచర్ అనేవాళ్ళు ఈ లక్ష్యాల ఆధారంగా ఏం చేయగలుగుతారు అంటే తన బోధన అభ్యసన ప్రక్రియ, అంటే అభ్యసన అంటే తెలుసు కదండి, టీచింగ్ అండ్ లెర్నింగ్ ప్రాసెస్లో ఆ లక్ష్యాలు ఏవైతే మనకి బోధనా లక్ష్యాలు ఉన్నాయో అది ఎంతవరకు సాధించగలిగారో తెలుసుకోవటానికి కూడా ఈ లక్ష్యాలు అనేవి మనకి యూజ్ అవుతాయి. అది దాని యొక్క ప్రాముఖ్యతగా మనం తెలుసుకోవచ్చు. బోధనా లక్ష్యాలు ఉపాధ్యాయునికి మార్గదర్శకాలుగా ఉండి అభ్యాసాన్ని సాక్ష్యాలు అవుతాయి. ఈ బోధనా లక్ష్యాలు దేనికి యూజ్ అవుతాయి టీచర్కి అంటే టీచర్కి మార్గదర్శకత్వాన్ని చూపిస్తాయి. ఎలా బోధించాలి, ఎలా బోధించకూడదు, ఏ విధంగా బోధించాలి, ఏ విధంగా ఒక సబ్జెక్ట్ని పిల్లలకి అర్థమయ్యే విధంగా బోధించాలి అనేది ఒక లక్ష్యాన్ని నిర్దేశిస్తుందన్నమాట. అంటే ఇలా చెయ్యాలి, ఇలా చేయకూడదు అనేది, ఏ లక్ష్యాన్ని వాళ్ళు ఛేదించాలి టీచింగ్లో అనేది కూడా ఈ లక్ష్యాలు అనేవి మార్గదర్శకంగా, అంటే ఎలా ఉండాలి, ఎలా బోధించాలి బోధన అనేది కూడా కొన్ని లక్ష్యాలు అనేవి మనకి ఉన్నాయన్నమాట. సో దానివల్ల మార్గదర్శకాలుగా ఉండి అభ్యాసానికి సాక్ష్యాలు అవుతాయి. సో అభ్యాసానికి ఇవన్నీ కూడా ఎలా ఉంటాయండి, సాక్ష్యాలుగా ఉంటాయి, విట్నెస్గా ఉంటాయన్నమాట. దీన్ని బట్టి లక్ష్యాలు, అభ్యసన అనుభవాలు, మూల్యాంకనం ఒకదానికొకటి సంబంధం కలిగి ఉన్నాయని తెలుస్తుంది. దీనివల్ల మనకి ఏం తెలుస్తుంది, ఆ లక్ష్యాలు కానీ, అభ్యసన అనుభవాలు కానీ, మూల్యాంకనం కానీ ఇవన్నీ ఒకదానితో ఒకటి ఏం కలిగి ఉన్నాయని తెలుస్తుందండి, సంబంధం, ఇంటర్లింక్ కలిగి ఉంటాయన్నమాట. అభ్యసన కానీ, అభ్యసన అనుభవాలు కానీ, లక్ష్యాలు కానీ, మూల్యాంకనం కానీ ఇవన్నీ కూడా ఒకదానితో ఒకటి సంబంధాన్ని కలిగి ఉంటాయన్నమాట.
ఉద్దేశాలు వచ్చేసి దీర్ఘకాలికమైనవి. ఉద్దేశాలు ఏంటంటే దీర్ఘకాలికమైనవి, అవి స్వల్పకాలికమైనవి కాదు. సో లక్ష్యాలు అనేవి స్వల్పకాలికమైనవి, ఉద్దేశాలు అనేవి దీర్ఘకాలికమైనవి. వీటిని సాధించడం కష్టం. ఉద్దేశాలను సాధించడం అనేది అంత ఈజీ అయిన మెథడ్ అయితే కాదు, కొంచెం కష్టతరమైన పని. మూల్యాంకనం చేయటం కూడా కష్టం, మూల్యాంకనం చేయటం కూడా కష్టం. సో స్వల్పకాలికమైనవి ఏంటి? లక్ష్యాలు మాత్రమే స్వల్పకాలికమైనవి, ఉద్దేశాలు వచ్చేసి దీర్ఘకాలికమైనవి. వీటిని సాధించడం ఏమైంది? కష్టమైన పని. ఉద్దేశాలను సాధించడం దేంతో కూడుకున్న పని అండి? కష్టతరమైన పని. మూల్యాంకనం కూడా కష్టమే, అంత ఈజీ అయితే కాదు. లక్ష్యాలు ఉద్దేశాలు ఏంటో చూద్దాం అసలు. సో లక్ష్యాలు ఏంటంటే ఇంటర్మీడియట్ పూర్తయిన స్టూడెంట్స్ ఉంటారు కదా, వారిని, ఆ విద్యార్థుల్ని జాతీయ స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎన్నిక కావాలని కోరిక పెంచుకుంటాడనమాట. అంటే ఒక ఇంటర్మీడియట్ స్టేజ్లోనే ఆ విద్యార్థి ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నారు అని చెప్తున్నారు. ఆర్ ఒక గోల్, ఒక ఉద్దేశాన్ని తను పెట్టుకున్నారు. సో ఇంటర్మీడియట్ పూర్తయింది తనకి. తను ఏమనుకుంటున్నాడు విద్యార్థి, ఆ స్టూడెంట్ అని ఆయన జాతీయ స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయునికి ఎన్నిక కావాలని ఒక కోరికను పెంచుకుంటున్నాడు తను హైయర్ స్టడీకి వెళ్ళే కొద్దీ. ఇది అతని ఉద్దేశం. అదేంటిదండి ఉద్దేశం? ఉద్దేశం దీర్ఘకాలికమైంది కదా. వెంటనే ఇంటర్మీడియట్ అంటే ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు అనుకోలేదు తను, పూర్తి అయినా అంటే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయింది తనకి. తను జాతీయ స్థాయి అంటే 1-2 రోజుల్లో జాతీయ స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎన్నిక కావటం అనేది అది అంత ఈజీ అయిన మెథడ్ కాదు, అంత ప్రాసెస్ కాదు, అంటే అంత త్వరగా జరిగే పని కాదనమాట. ఇంటర్మీడియట్ అయిన వెంటనే ఎవరు కూడా ఉత్తమ ఆర్ జాతీయ స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎన్నిక కావటం అనేది అంత ఈజీ మెథడ్ కాదనమాట. కానీ ఈ స్టూడెంట్ ఏం చేశాడు? కావాలనే కోరికను పెట్టుకున్నాడు కాబట్టి అది ఉద్దేశం, అది అతని యొక్క ఉద్దేశం, ఆ కోరిక అతని యొక్క ఉద్దేశం. ఉద్దేశాలన్నీ దీర్ఘకాలికమైనవి. జాతీయ స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఉండటం అనేది కొంచెం దీర్ఘకాలికమైన ప్రాసెస్, అది ఉద్దేశం అన్నమాట. ఈ ఉద్దేశాన్ని నెరవేర్చుకోవటానికి అతడికి డిఈడి ఎంట్రన్స్ రాసి ఉపాధ్యాయ శిక్షణ పూర్తి చేశాడు. ఏదైతే తన ఉద్దేశం పెట్టుకున్నాడో, ఒక కోరిక పెట్టుకున్నాడో, ఆ ఉద్దేశాన్ని నెరవేర్చుకోవటానికి అతడు ఏం చేశాడు? డిఎడ్ ఎంట్రన్స్ రాసంట తను ఉపాధ్యాయ శిక్షను కంప్లీట్ చేశాడనమాట. డిఎస్సి రాసి ఉపాధ్యాయునిగా ఎన్నుకోబడ్డాడు. తర్వాత ఏం చేశాడు ఆయన? డిఎస్సి అనేది రాశారు. తర్వాత ఏమయ్యాడు? ఉపాధ్యాయునిగా ఎన్నుకోబడ్డారు. ఇక్కడ డిఈడిలో సీటు సంపాదించడం, డిఎస్సిలో ఎన్నిక కాబడటం అనేవి అతని లక్ష్యాలు. ఇవన్నీ స్వల్పకాలికమైనవి. ఈ లక్ష్యాలన్నీ కూడా స్వల్పకాలికమైనవి, అతను ఛేదించేశాడు. అవునా? డిఎస్సిలో ఉపాధ్యాయునిగా ఎన్నుకోబడ్డాడు, డిఎడ్లో సీటు సంపాదించాడంటే స్వల్పకాలికమైనది అతను సాధించగలిగాడు.
అవునా? అది లక్ష్యం అన్నమాట. అలాగే డిఎస్సిలో కూడా ఎన్నిక కాబట్టడం అనేది ఏంటిది? అది కూడా స్వల్పకాలికమైనదే, అది కూడా అతని లక్ష్యం, అది కూడా ఛేదించగలిగాడు. దీన్ని బట్టి మనకు లక్ష్యాలు స్వల్పకాలికమైనవి, ఉద్దేశాలు దీర్ఘకాలికమైనవి తెలుస్తున్నాయి. సో డిఎస్సిలో జాబ్ రావటం స్వల్పకాలికమే. అలాగే ఇంకేంటి, డిఎడ్ ఎంట్రన్స్ అనేది అంటే ఎంట్రన్స్ డిఎడ్ డిఎస్సి కాకుండా డిఎడ్ డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ ఉంటుంది కదా, అది బిఎడ్ బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇలా ఉంటాయి కదా, వాటన్నిటిలో ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి పూర్తి చేసి ఇవన్నీ చేయటం అనేవి కూడా లక్ష్యాలు స్వల్పకాలికమైనవి అనమాట. సో ఉద్దేశం వచ్చేసి ఏంటి, దీర్ఘకాలికమైనది. ఏంటి అతని ఉద్దేశం? జాతీయ స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎన్నుకోబడటం అనేది. ఇది టైం టేకెన్ ప్రాసెస్ అనమాట. అది ఇక్కడ ఉద్దేశంగా పరిగణించబడుతుంది. నెక్స్ట్ ప్రవర్తన లక్ష్యాలు. నెక్స్ట్ ప్రవర్తన లక్ష్యాలు. ఒక వ్యక్తి మూర్తిమత్వానికి అతని పరిసరాలకు మధ్య జరిగిన చర్య ఫలితమే ప్రవర్తన. ప్రవర్తన అంటే ఏంటండి? ఒక వ్యక్తి యొక్క మూర్తిమత్వం, పర్సనాలిటీకి అతని పరిసరాలకు, అతని చుట్టూ ఉండే పరిసరాలు ఉంటాయి కదండి, దానికి మధ్య జరిగిన చర్య ఫలితం, ఈ రెండిటి మధ్య జరిగిన బై ప్రొడక్ట్ అనమాట. ఏంటిది? అదే ప్రవర్తన. మూర్తిమత్వానికి పరిసరాలకు మధ్య కొన్ని సంఘర్షణలు కానీ సంఘటనలు కానీ జరుగుతాయి, వాటి వల్ల వచ్చినదే ప్రవర్తన అనమాట. ఒక జీవి చూపించే ప్రతి చర్యలు సమూహమే ప్రవర్తన. అంటే ఒక జీవి, ఒక పర్సన్ ఎవరైతే ఉన్నారో అతను చూపించే ప్రతి ఒక్క చర్యల సమూహం అంటే గ్రూప్గా చూసుకుంటే దాన్నే ప్రవర్తన అంటారు. ఓకేనా? ఒక వ్యక్తి, ఒక జీవి ప్రతి చర్యలో వచ్చిన మార్పులనే ప్రవర్తన మార్పులు అంటారు. సో ఈ ప్రతిచర్యల సమూహాన్ని టోటల్గా ఈ ప్రతిచర్యలను ప్రవర్తన అంటే, ఒక జీవి ప్రతిచర్యలో వచ్చిన మార్పులను ఏమంటారు? ప్రవర్తన మార్పులు అంటారు. ఇక్కడ ఒక యూనిట్ పఠించిన తర్వాత విద్యార్థి నుండి ఏ నిర్దిష్టమైన ప్రవర్తన ప్రదర్శన ఆశిస్తామో ఆ నిర్దిష్టమైన ప్రవర్తన రూపంలో వ్యక్తం చేసేవే ప్రవర్తన లక్ష్యాలు. ఒక యూనిట్ కంప్లీట్ చేసేసారు ఇక్కడ. తర్వాత విద్యార్థి అది కంప్లీట్ అయిపోయినాక తన నుంచి మనం కొన్ని ప్రవర్తనలు ఆశిస్తాం. యాజ్ ఎ టీచర్గా ఒక స్టూడెంట్ నుంచి ఒక లెసన్ కంప్లీట్ అయిపోయినాక కొన్ని వాళ్ళ యొక్క అంటే ఆ సబ్జెక్ట్ నుంచి వాళ్ళు ఏం నేర్చుకున్నారు, దానివల్ల వాళ్ళ పర్సనాలిటీలో ఎలాంటి చేంజెస్ వచ్చాయి అనేవి కొన్ని మనం అబ్జర్వ్ చేస్తామన్నమాట. సో ఆ విద్యార్థి నుంచి ఏ నిర్దిష్టమైన ప్రవర్తన ప్రదర్శనను ఆశిస్తామో ఆ నిర్దిష్టమైన ప్రవర్తన రూపంలో వ్యక్తం చేసేవే ప్రవర్తన లక్షణాలు అని చెప్పేసి ఇక్కడ విలియం అనే శాస్త్రవేత్త, విలియం డిరోయో అనే శాస్త్రవేత్త, విలియం డిరోయో అనే శాస్త్రవేత్త నిర్వచించడం జరిగిందనమాట. నెక్స్ట్ తర్వాత వచ్చేసి సృష్టీకరణలు. నెక్స్ట్ వచ్చేసి సృష్టీకరణలు. ఇవి నిర్దిష్టంగా ఉంటాయి. సృష్టీకరణలు అనేవి ఎలా ఉంటాయండి? చాలా నిర్దిష్టంగా ఉంటాయి, అర్థవంతంగా స్పష్టంగా కూడా ఉంటాయి. సృష్టీకరణలు అనేవి ఏంటివి? నిర్దిష్టంగా ఉంటాయి, అట్ the same time అర్థవంతంగా ఉంటాయి, క్లియర్గా ఉంటాయి అన్నమాట. వీటిని సాధించడానికి తక్కువ కాలం సరిపోతుంది. ఈ సృష్టీకరణలు సాధించడానికి ఎక్కువ సమయం కాదు, చాలా తక్కువ కాలం అనేది సరిపోతుంది. వీటిని మూల్యాంకనం చేయటం కూడా ఈజీ అన్నమాట. మూల్యాంకనం చేయటం కూడా వీటికి చాలా చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. సృష్టీకరణలు అభ్యసన ఫలితం, సృష్టీకరణ అభ్యసన ఫలితం. సో విద్యార్థి అభ్యసన అనుభవాలతో పరస్పర చర్య పొందే ముందు అతని ప్రవర్తనలో కోరదగిన మార్పు సృష్టీకరణం అయితే, విద్యార్థి అభ్యసన అనుభవాలతో చర్య పొందిన తర్వాత ఏర్పడిన దాన్ని అభ్యసన ఫలితం అంటారనమాట. ఇక్కడ ఏంటంటే విద్యార్థి అభ్యసన అనుభవాలతో సృష్టీకరణలు అభ్యసన ఫలితాలు ఏంటంటే అభ్యసన అనుభవాలు, అభ్యసించగా కొన్ని అనుభవాలు అనేవి విద్యార్థికి అవలంబిస్తాయి, అంటే వస్తాయి అన్నమాట. ఆ అభ్యసన అనుభవాలతో పరస్పర చర్య పొందే ముందు, అంటే పరస్పరం అనుభవాలు ఉంటాయి కదా, నెంబర్ ఆఫ్ ఉంటాయి అన్నమాట ఎక్స్పీరియన్స్ లెర్నింగ్ ప్రాసెస్లో. అప్పుడు అవి పరస్పరం చర్య పొందే ముందు అతని ప్రవర్తనలో ఏదైతే తన బిహేవియర్లో కోరదగిన మార్పు, అదే కోరదగిన మార్పు సృష్టీకరణమైతే, అంటే ఒక స్టూడెంట్ ఏదైనా సబ్జెక్ట్ అభ్యసించాడంటే అది దేని నిమిత్తము, తన ప్రవర్తనలో ఎంతో కొంత మార్పు అనేది వస్తుంది. అది అందుకే కదా ఏదో నేర్చుకుంటారు. అభ్యసన అనుభవంలో ఇదొక ప్రాసెస్ అనమాట. ఆ పరస్పర చర్య పొందే ముందు ఏమవుతుంది, అతని ప్రవర్తనలో ఏదైతే మనం ఆ టీచింగ్ చేసే ముందు, ఆ లెసన్ చెప్పే ముందు ఏదైతే ఆశిస్తామో ఆ స్టూడెంట్లో ఏ మార్పు అయితే రావాలని, అది దాంట్లో కోరదగిన మార్పు సృష్టీకరణ అయితే, అంటే మనం ఆశించింది సృష్టీకరణ అయితే, విద్యార్థి అభ్యసన అనుభవాలతో చర్య పొందిన తర్వాత ఏర్పడిన దాన్ని అభ్యసన ఫలితం అంటారు. సో అనుభవాలతో తను ఏం పొందాలి, చర్య పొందాలి. చర్య పొందిన తర్వాత ఏర్పడిందే అభ్యసన ఫలితం. మనం ఆశించేది కోరదగింది ఏంటిది, సృష్టీకరణ అనమాట. ఓకేనా. నెక్స్ట్, ఉపాధ్యాయుడు విద్యాంశాలను బోధించేటప్పుడు దృష్టిలో ఉంచుకోవలసిన అంశాలు. సో ఉపాధ్యాయుడు విద్యాంశాన్ని బోధిస్తారు కదా, అప్పుడు ఎటువంటి అంశాలను దృష్టిలో ఉంచుకోవాలి అంటే అభ్యసన మనోవిజ్ఞాన శాస్త్రం. సో ఫస్ట్ అభ్యసన మనోవిజ్ఞాన శాస్త్రం అంటే లెర్నింగ్ సైకాలజీ. ఇదన్నీ కూడా ఉపాధ్యాయుడు విద్యా అంశాలను టీచ్ చేసేటప్పుడు ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకోవాల్సిన అంశాలు అనమాట. అభ్యసన మనోవిజ్ఞాన శాస్త్రం అంటే లెర్నింగ్ సైకాలజీ, సంఘ ఆవశ్యకత అంటే సొసైటీకి ఏంటి, ఆ విద్యా అంశాలు బోధించడం వల్ల సొసైటీకి ఏ రకంగా యూజ్ అవుతుంది ఆఫ్టర్ లెర్నింగ్, ఆ స్టూడెంట్ అవన్నీ నేర్చుకున్న తర్వాత తన సొసైటీకి ఏ విధంగా ఉపయోగపడతాడు సాంఘిక విద్యాతత్వ శాస్త్రం. సాంఘిక విద్యాతత్వ శాస్త్రాన్ని కూడా తను దృష్టిలో ఉంచుకొని టీచ్ చేయాలన్నమాట. అభ్యసించే వారి అధ్యయనాలు, ఎవరైతే అభ్యసిస్తున్నారో వాళ్ళ యొక్క అధ్యయనాలను కూడా తను దృష్టిలో ఉంచుకొని బోధించాలి. ఎప్పుడు విద్యా అంశాలను బోధించేటప్పుడు. లక్ష్యాలు, సృష్టీకరణ లక్షణాలు. ఈ లక్ష్యాలు, సృష్టీకరణ వీటి యొక్క లక్షణాలు, క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి అంటే పూర్తి నిర్ణీతాలు. ఇవన్నీ కూడా ఏంటి? పూర్తిగా నిర్ణీతాలు, అంటే ముందుగానే నిర్ణయించబడినవి, అప్పటికప్పుడు హైపోథిస్ చేసినవి కావు ఇవన్నమాట. ఇవన్నీ కూడా నిర్మించబడినవి, నిర్ణీతాలు అనమాట. అంటే ముందుగానే అవన్నీ కూడా సెట్ అయిపోయినాయి అనమాట. అంటే ఇదిలాగా ఇదిలాగా అని నిర్ణయించేశారు. విద్యార్థుల ప్రవర్తన రూపంలో చెప్పడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఎలా చెప్తారు అంటే ఒక విద్యార్థి యొక్క ప్రవర్తన రూపంలో వీటిని చెప్పడం అనేది జరుగుతుంది. సంపూర్ణ వాక్యాలుగా ఉంటాయి. ఈ లక్ష్యాలు కానీ సృష్టీకరణలు కూడా ఏంటంటే కట్ కట్ కట్గా ఉండవు, కంప్లీట్గా ఉంటాయి, అంటే సంపూర్ణ వాక్యాలుగా ఉంటాయి, చేరుకోదగినవై ఉంటాయి. సో ఇవన్నీ ఏంటంటే ఏదో పెద్ద లాంగ్ అంటే లాంగ్ చాలా దూరంలో ఉన్నవైతే కాదనమాట, దగ్గరగానే స్వల్పకాలంలోనే వాటిని ఛేదించగలిగేటట్టుగా ఉంటాయి అన్నమాట. అంటే చేరుకోదగినవి అంటే సాధించడానికి వీలుగా ఉన్నవి అని అనమాట. స్పష్టంగా అసందిగ్ధంగానూ చెప్పబడతాయి. ఉండటానికి అవి నిర్ణీతాలుగా ఉంటాయి, అలాగే కంప్లీట్ సెంటెన్స్ లాగా ఉంటాయి, కానీ స్పష్టంగానూ ఉంటాయి. సమ్టైమ్స్ it's అసందిగ్ధత అంటే అన్క్లియర్గా కూడా చెప్పబడతాయి అన్నమాట. అయితే సామూహికంగా వర్ణించడం జరగదు, అంటే అన్నిటి గ్రూప్గా వాటిని ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరగదు, దేనికి దాని సపరేట్గా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వబడుతుంది అనమాట. సో ఉపయుక్తమైనవి ఇవన్నీ కూడా లక్ష్యాలు సృష్టీకరణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాటి లక్షణాలు ఏంటంటే అవి ఉపయుక్తమైన లక్షణాన్ని కలిగి ఉంటాయి. ఆశించదగిన ప్రవర్తనా మార్పులను సూచిస్తాయి. ఏవైతే ఆశిస్తున్నారో ఒక స్టూడెంట్లో వాటి యొక్క ప్రవర్తన మార్పులను లక్ష్యాలు సృష్టీకరణలు అనేవి సూచించడం జరుగుతుందన్నమాట. ఫస్ట్ అనే విద్యావేత్త ప్రకారం బోధనా లక్ష్యాలను రూపొందించడంలో పాటించవలసిన నియమాలు. ఇక్కడ లక్ష్యాలను సంపూర్ణ వాక్యాలుగా రాయాలి. లక్ష్యాలను ఎలా రాయాలి? సంపూర్ణ వాక్యాలుగానే రాయాలి, ఇన్కంప్లీట్ వర్డ్స్గా రాయకూడదు. ఎప్పుడు కూడా లక్ష్యాలు అనేవి కంప్లీట్గా రాయాలి. లక్ష్యాలలో విషయ భాగం, ప్రవర్తన మార్పులు భాగాలు అని రెండు భాగాలు ఉండాలి. సో లక్ష్యాల్లో ఎన్ని భాగాలు ఉండాలండి? రెండు భాగాలు ఉండాలి. ఏంటి అవి? ఒకటి విషయ భాగం, రెండవది ప్రవర్తన మార్పు భాగం అనేది ఉండాలి. ఫస్ట్ వన్ ఏంటంటే లక్ష్యాలు అనేవి సంపూర్ణ వాక్యాలుగా రాయాలి. సెకండ్ వన్ వచ్చేసి లక్ష్యాల్లో విషయ భాగము, ప్రవర్తన మార్పు భాగం అని రెండు భాగాలు ఉండాలి. లక్ష్యాలు ఖచ్చితంగాను స్పష్టంగాను ఉండాలి. ఈ లక్ష్యాలు అనేవి ఎలా ఉండాలి? ఖచ్చితంగా ఉండాలి, అట్ the same time క్లియర్గా ఉండాలి.
అసందర్భంగా సందిగ్ధంగా ఉండరాదు. అంటే సందర్భాన్ని బట్టే ఉండాలి లక్ష్యాలు, సందర్భానుసారంగానే లక్ష్యాలు అనేవి నిర్ణయించబడాలి, అలాగే ఉండాలి. అంతేగాని అక్కడ జరిగే సందర్భం ఒకటి, అక్కడ ఉండేది ఒకటిగా ఉండకూడదు. అలాగే సందిగ్ధంగా కూడా ఉండకూడదు. ఓకేనా? డౌట్ఫుల్గా కూడా లక్ష్యాలు ఉండకూడదు. విద్యార్థుల ప్రవర్తనలో కలిగే మార్పులను సూచించగలిగేగా ఉండాలి. ఈ లక్ష్యాలు కూడా ఎలాగ ఉండాలి? ఒక స్టూడెంట్ యొక్క బిహేవియర్లో మార్పులను సూచించగలిగేలాగా ఉండాలి అని ఇక్కడ చెప్తున్నారు. సో ఇది ఈరోజు క్లాస్లో లక్ష్యాలు అర్థం, ప్రాముఖ్యత, ఉద్దేశం, లక్ష్యాలు ఉద్దేశాలు, అలాగే ప్రవర్తన లక్ష్యాలు, వీటి గురించి చెప్పుకున్నాం అనమాట. రిమైనింగ్ టాపిక్ నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందాం. Thank you.